శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రులతో మాఘమాసం మొదలవుతుంది. అమ్మవారి యొక్క వివిధ నవరాత్రుల గురించి ఇదివరకు వీడియోల్లో మనం పలుసార్లు తెలుసుకున్నాం గనక ఎక్కువ వివరాల్లోకి వెళ్ళటం లేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫిబ్రవరి పదవ తారీఖు నుండి ప్రారంభమయ్యే శ్యామలా నవరాత్రులను సాధకులందరూ జగజ్జనని యొక్క మంత్రిణీదేవి అయిన రాజశ్యామల రాజమాతంగి దేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలని తహతహలాడుతూ ఉంటారు. ఈ తల్లి యొక్క అనుగ్రహం ఈ నవరాత్రుల్లో విశేషంగా ప్రసరించి సాధకులపై సులభంగా వర్షించబడుతుంది. అందుకే ఈ నవరాత్రులు సాధకులకు మాత్రమే ప్రత్యేకం. ఈ నవరాత్రులు ఇలాంటివి ఏవి చేయకండి అని చెప్పడానికి అజ్ఞానం ఉంటే సరిపోతుంది. కానీ ఈ నవరాత్రుల్లో ఏ సాధన చేసి తరించాలో తెలియజేయాలంటే మటుకు జ్ఞానం అవసరమవుతుంది. అర్థమైన వారికి అర్థమైనంత మహాదేవ. ఈ నవరాత్రుల్లో మాతంగిదేవి యొక్క అనుగ్రహం కోసం మహావిద్యాపరంగా ఉపదేశం అవసరం లేని మంత్రం మరో వీడియోలో తెలియజేశాను. అది వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను. శ్యామలా నవరాత్రులు అంటున్నారు, మరి మాతంగి సాధన ఇస్తున్నారు అని కొందరు ప్రారంభ దశలో ఉన్న సాధకులకు అనుమానం రావచ్చు. రాజశ్యామలనే రాజమాతంగి అని కూడా అంటారు. అయితే ఇద్దరి మంత్రస్వరూపాలు దేనికదే ప్రత్యేకం, విభిన్నమైనవి. యోగ రహస్యపరంగా చూస్తే రాజశ్యామల అనాహత చక్రంలో ప్రభావం చూపిస్తుంది. మాతంగి అనాహతం నుండి విశుద్ధి చక్రం వరకు ప్రభావం చూపిస్తుంది. చక్రాలలో అనాహత చక్రం బహుమార్మికమైనది. సామాన్య సాధనలతో డైరెక్ట్గా రాజశ్యామల మంత్రం చేస్తే అంత తేలిగ్గా ఫలించదు. రాజశ్యామల చేయాలంటే బాలామంత్రం ఉపదేశపూర్వకంగా తీసుకుని అక్షర లక్షలు జపించి ఉంటే కానీ రాజశ్యామల మంత్రం జపించడానికి అర్హత రాదు, దాని అనుభవాలు పొందలేము. కాబట్టి అటువంటి మరో శ్యామల వర్ణంలో మంత్రభేదంతో శ్యామల వలనే జ్ఞానస్వరూపమైన మాతంగిని సర్వులు ఉపాసించవచ్చు. శీఘ్రంగా ఫలితాలు కూడా ఇస్తుంది. కాబట్టి మాతంగి దేవి యొక్క సాధనని తెలుసుకుందాం. చేసే ఉద్యోగంలో సరైన గుర్తింపు లేనివారు, ప్రతిభకి తగిన ప్రతిఫలం అందటం లేదు అని భావించేవారు, సినీ సాహిత్య కళారంగాల్లో పేరు ప్రఖ్యాతులు కోరుకునేవారు, జనాకర్షణ పొందాలని కోరుకునే రాజకీయ నాయకులు, ధనాకర్షణ జనాకర్షణ రెండూ కావాలనుకునే వ్యాపారస్తులు ఈ నవరాత్రుల్లో సులభంగా చేసుకోదగిన సాధనని తెలియజేస్తున్నాను. ఈ సాధన నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు చేయవచ్చు. అన్ని రోజులు చేయలేని వారు కనీసం చివరి మూడు రోజులు అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో చేయవచ్చు. మూడు రోజులు కూడా చేయడం కుదరదు అంటే కనీసం ఒక్క రోజన్నా సరే సాధన చేయండి. అది పదహారవ తారీఖు శుక్రవారం రాత్రిపూట చేయండి. సాయంత్రం లేదా రాత్రిపూట ఈ సాధనని చేయవచ్చు. రాత్రి పది గంటల తర్వాత చేయటం మరీ ఉత్తమం. మీ వీలును బట్టి నిత్యం ఒకే సమయంలో ఒకే స్థలంలో సాధన చేసేలా చే చూసుకోండి. సాధన చేసినన్ని రోజులు సాత్వికాహారం, బ్రహ్మచర్యం తప్పనిసరి. భూసేనం మంచిది. శరీరం సహకరించకుంటే మటుకు మంచం పైన పడుకోవచ్చు, తప్పులేదు. ఉల్లి, వెల్లుల్లి, అల్లం, సిగరెట్, మద్యం వంటివి నిషేధం. తెల్లని వస్త్రాలు ధరించి ఉత్తరముఖం చూసేలా కూర్చొని ఎదురుగా చెక్కపీట, దానిపైన తెల్లని వస్త్రాన్ని పరచండి. మాతంగిదేవి యొక్క ఫోటో లేదా ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని కలర్ ప్రింట్ తీసుకుని దాన్ని లామినేట్ చేసినదైనా సరే దాన్ని పీట పైన ఉంచండి. అమ్మవారికి ఎదురుగా ఆవు నెయ్యి, పసుపు కలిపి చేసిన అక్షతలతోటి హ్రీం బీజాక్షరాన్ని రాయండి. రెండు మట్టి ప్రమిదలు తీసుకుని ఒకదానిపై ఒకటి పెట్టి ఆవు నెయ్యితోటి దీపం వెలిగించండి. పాలతో చేసిన తీపి పదార్థం ఇంట్లో చేసినది నైవేద్యంగా పెట్టండి. కుడి అరచేతిలో నీరు తీసుకుని మీ పేరు గోత్రం చెప్పుకొని మహామాతంగి మంత్రాన్ని మీరు ఎందుకు చేస్తున్నారో చెప్పుకొని, అంటే ఉద్యోగంలో మీ శ్రమకి తగిన గుర్తింపు రావాలని, లేదా రాజకీయ నాయకులైతే జనాకర్షణ కోసమని, వ్యాపారస్తులు లేదా ఎవరైనా సరే జన ధన ఆకర్షణ కోసమని ఈ మంత్రాన్ని రోజుకి ఇరవై ఒకటి మాలల చొప్పున తొమ్మిది రోజుల పాటు సాధన చేస్తామని సంకల్పం చెప్పుకొని ఒక రాగి పళ్ళెంలోకి విడవండి. మూడు రోజులు లేదా ఒక్కరోజు చేసేవారు మీరు చేసేదాన్ని బట్టి సంకల్పం చెప్పుకోండి. ఇప్పుడు గణపతికి నమస్కరించుకొని గం గణపతయే నమః అని ఐదు సార్లు మంత్రం జపించి తర్వాత మీ గురుమంత్రం ఉంటే గురుమంత్రం లేదా సిద్ధగురు మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇప్పుడు మంత్రం ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచి నాతో పాటు మూడు సార్లు ఉచ్చరించండి.
ఓం హ్రీం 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 మహామాతంగి ప్రచితిదాయిని లక్ష్మీదాయిని నమో నమః. ఓం హ్రీం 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 మహామాతంగి ప్రచితిదాయిని లక్ష్మీదాయిని నమో నమః. ఓం హ్రీం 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 మహామాతంగి ప్రచితిదాయిని లక్ష్మీదాయిని నమో నమః. జ్ఞానము ఐశ్వర్యము రెంటిని ఇచ్చే ఈ మంత్రాన్ని స్ఫటికమాలతోటి జపం పూర్తి చేసిన తర్వాత తిరిగి మరలా కుడి అరచేతిలోకి నీరు తీసుకుని మహామాతంగిదేవి అనుగ్రహం కోసం ఇరవై ఒకటి మాలల జపం పూర్తి చేశానని జప సమర్పణ చేస్తూ ఆ నీటిని రాగి పళ్ళెంలోకి విడిచి ఆ నీటిని మీరు మాత్రమే మూడుసార్లు తీర్థంగా తీసుకోండి. ఇలా తొమ్మిది రోజులు సాధన చేశాక పదవ రోజు ఇదే మంత్రానికి స్వాహాకారం కలిపి నూట ఎనిమిది సార్లు ఆవు నేతితోటి ఆహుతులు ఇవ్వండి. హోమ విధానం తెలియని వారు ఎవరైతే ఈ నవరాత్రుల్లో జపం చేశారో వారి గోత్రనామాలు కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. కుటుంబ సభ్యుల పేర్లు అందరివి ఇవ్వకండి, కేవలం మీ గోత్రనామాలు మాత్రమే ఇవ్వండి. మీ గోత్రనామాలతోటి మీ తరపున నేను హోమం చేస్తాను. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.